మమైకం అయిపోయింది తాళి లేదనుకోండి ఎవరికైనా పసుపు కొమ్ము కట్టేసుకుంటారు మొహానికి పసుపే రాసుకుంటారు ఎలా వచ్చిందండి పసుపుకింత విశిష్టత అసలు పసుపు కొమ్ము అనే పేరు ఎలా వచ్చింది ఇంకే ధాతువులకి అలా కొమ్ములని ఉండవు కదా అలాగే శుభకార్యాలకి విఘ్నేశ్వరుడి మీదు అని రోడ్లో పసుపు కొమ్ములేసి దంచుతారు పూజలో పసుపు గణపతిని పెడతారు ఏ కుంకుమతోనో బియ్యపిండితోనో పిండితోనో చే ఎందుకు చేయరు ఏమిటి విఘ్నేశ్వరుడికి పసుపుకి సంబంధం ఇవన్నీ తెలియాలి అంటే పురాణాల్లో ఒక అద్భుతమైన కథ ఉంది తెలియాలి ఏమిటంటే పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారం చేశాడు కదా ఆ చేసినప్పుడు త్రిపురాసురుల్ని సంహరించాలి అంటే వాళ్ళు ముగ్గురు కొలీనియర్ గా రావాలి ఒకే లైన్లోకి అప్పుడే చంపడానికి కుదురుతుంది వాళ్ళేమో అలా రావట్లేదు ఎందుకంటే వస్తే చచ్చిపోతారని వాళ్ళకి తెలుసు వెంటనే పరమేశ్వరుడు నందికి ఇచ్చేసరికి నందీశ్వరుడు ఏం చేశాడంటే ఒక భీకరమైన ఆకారం తీసుకున్నాడు పెద్ద ఆకారం విశ్వరూపం లాంటి ఆకారం అప్పుడు నందికి మూడు శృంగాలంటే మూడు కొమ్ములు ఉండేవి